దేవుని శ్రేష్టమైన మాటలు వినుటకు సంఘ కాపరిగా మీకు అందరికీ ప్రత్యేకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నా. మరి మత్తయి సువార్త 13వ అధ్యాయము అనగానే మనకు మరి ఆ గమనానికి వచ్చిన ఉపమానం విత్తు వాని గూర్చిన ఉపమానం. మనకందరికి కూడా ఈ ఉపమానం బాగా సుపరిచితమైనది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శరీరధారిగా జీవించిన దినముల్లో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన బోధకుడుగా ఆయన పిలువబడ్డారు. మరి బోధకుడుగా యేసు ప్రభు ఎందుకు పిలువబడ్డారంటే ఆయన ఎక్కువగా బోధించేవాడు కాబట్టి ఆయన బోధకుడుగా మరి యూదులు అలాగే గ్రీకులు ఆయనను రబ్బీ అని పిలువటం మన గమనానికి తీసుకొని వస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారి బోధనలో ఒక ప్రత్యేకత ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని రాజ్య సంబంధమైన విషయాలు ఆయన ఈ భూ సంబంధమైన ఉదాహరణలతో ఆయన పోల్చి ఆయన వాక్యమును బోధించటం మనము గమనిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఈ ఉదాహరణలు అవన్నీ కూడా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుల వారి ఎదుట ఎవరైతే బోధ వినుటకు వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ బాగా సుపరిచితమైనవి. వారందరూ కూడా వాటిని గురించి బాగుగా ఎరిగి ఉన్న వాటిని యేసు ప్రభుల వారు ఉదాహరణగా తీసుకొని ఆయన దేవుని రాజ్య సువార్తను ప్రకటించటం మనం గమనిస్తూ ఉన్నాం. ఎందుకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఉపమానములతో ఆయన వాక్యమును బోధిస్తున్నారు? ఒక కారణం ఏంటి అంటే, మరి దానిని మరి అన్ని మరి అక్కడ చదువులేని పామరులు ఉన్నారు, అలాగే పండితులు ఉన్నారు, మరి ఆయా సంబంధమైన మనుషులు అక్కడ ఉన్నారు. వారికి అందరికీ కూడా మరి అర్థవంతముగా వారు దానిని తొందరగా మరి అర్థము చేసుకునే లాగున యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఉపమానములతో దేవుని వాక్యమును ఆయన బోధించటం మనము గమనిస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఇక్కడ విత్తువాని గూర్చిన ఆ ఉపమానాన్ని బోధిస్తూ, మరి విత్తువాడు మరి విత్తనములు చేత పట్టుకొని ఆయన చల్లుటకు వెళ్ళినట్లుగా, మరి కొన్ని విత్తనాలు త్రోవ ప్రక్కన, కొన్ని విత్తనాలు రాతి నేలన, మరికొన్ని ముండ్ల పొదలలో, అలాగే మరికొన్ని మంచి నేలను విత్తబడినట్లుగా మరి ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మనము మరి 13వ అధ్యాయము 5, 6 వచనాలు మనము చదువుకున్నాం. మరి ఇక్కడ రాయబడిన మాట, కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అవి వెంటనే మొలచును, గాని సూర్యుడు ఉదయించినప్పుడు అది మాడి వేరు లేనందున ఎండిపోయెను. కాబట్టి మరి మనము ఈరోజు రాతి నేలను విత్తబడిన విత్తనాన్ని గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానాంశము కూడా రాతి నేలను విత్తబడిన వారు అనే అంశాన్ని గురించి మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ కొన్ని విత్తనాలు అవి చాలా మన్ను లేని రాతి నేలను పడినట్లుగా యేసు ప్రభులు వారు ఇక్కడ ఆయన బోధిస్తూ ఉన్నారు. అక్కడ మన్ను లోతుగా ఉండనందున అది వెంటనే మొలుచును, గాని సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను అని యేసు ప్రభువు చెప్తూ దాని యొక్క తాత్పర్యమును గురించి కూడా 20 వచనంలో, 21వ వచనంలో దాని యొక్క తాత్పర్యం ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం. రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును, గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతర పడును. ఇది మనకు సుపరిచితమైన ఉపమానం. ఇందులో నుంచి మరి ఈ రాతి నేలలో విత్తబడిన ఈ విత్తనాన్ని గురించి కొంత మనము ఈ సమయంలో కలిసి ధ్యానం చేయటానికి ప్రయత్నం చేద్దాం. విత్తనము మరి సాదృశ్యం ఎవరంటే ఒక విశ్వాసి లేక క్రైస్తవుడు. మరి విత్తనము అంటే మనకు తక్కువ గుర్తొచ్చేది మరి వాక్యము విత్తనముతో పోల్చబడింది. కానీ ఇక్కడ ఈ ఉపమానములో కనిపిస్తున్న ఈ విత్తనము ఒక క్రైస్తవుడికి లేక ఒక విశ్వాసికి సాదృశ్యముగా మీ గమనానికి తీసుకొని వస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ వాక్యమును మనము గమనిస్తే మరి ఇక్కడ ఈ విశ్వాసి లేకపోతే క్రైస్తవుడు దేవుని వాక్యాన్ని గమనిస్తే, మరి ఇక్కడ వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించువాడు. కాబట్టి మరి వాక్యము విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరించువాడు. అంటే మరి ఇప్పుడు మరి ఈ యొక్క క్రైస్తవుడు వాక్యము వింటూ ఉన్నాడు. మరి ఈ మధ్యకాలంలో మనము ధ్యానం చేస్తాం, వినుట ఎక్కడ? సంఘములో. అంటే మరి ఇప్పుడు ఈ రాతి నేలను విత్తబడిన విత్తనమును పోలిన క్రైస్తవుడు సంఘ సహవాసం ఉంది. అంటే సంఘ అపోస్తుల కార్యముల గ్రంథము 2:42 ప్రకారం మరి ఇక్కడ ఈ విశ్వాసికి మరి సంఘ సహవాసం ఉంది. మరి సంఘమునకు ఆదివారపు ఆరాధనకు హాజరవుతున్నాడు. మధ్యలో సంఘ వారి కార్యక్రమములకు కూడా హాజరవుతున్నాడు. సంఘ సహవాసం ఉంది. క్రమము తప్పిపోకుండా సంఘానికి వస్తూ ఉన్నాడు. చక్కగా పాటలు పాడుతూ, చక్కగా పాటలు పాడుతున్నప్పుడు కలిసి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడు. వాక్యము మరి వినే సమయంలో చక్కగా బహుశ్రద్ధగా వాక్యాన్ని వింటూ ఉన్నాడు. వాక్యాన్ని చాలా ఆసక్తితో వాక్యముని వింటూ ఉన్నాడు. మరి చక్కటి సంఘ సహవాస జీవితం. మరి ఇప్పుడు ఒకవేళ ఏ పని ఉన్నప్పటికీ కూడా బహుశా అవన్నీ కూడా మరి దేవుని కంటే ఎక్కువ కాదు అని వాటన్నింటినీ ప్రక్కన ఉంచి మొదటిగా సంఘమునకు వచ్చి దేవుని సన్నిధిలో కనబడే వ్యక్తి, దేవుని వాక్యము వినడానికి బైబిల్ ప్రకారం వినుటకు వేగిరపడే అలాంటి మనస్సు కలిగినటువంటి వ్యక్తి. అయితే దేవుని వాక్యాన్ని గమనిస్తే మరి వాక్యమును మరి వినడం మాత్రమే కాదు, వాక్యమును విని దానిని సంతోషముగా అంగీకరిస్తున్నాడు. మరి వాక్యము అంటే కేవలం ఆశీర్వాదాన్ని గురించి మాత్రమే కాదు కదా, కేవలము దీవెనలను గురించి మాత్రమే కాదు కదా, కేవలము స్వస్థతలను గురించి మాత్రమే కాదు కదా. కాబట్టి ఆశీర్వాదాన్ని గురించి, దీవెనలను గురించి, స్వస్థతలను గురించి, అలాగే పాపమును గురించి, అలాగే గద్దింపు వాక్యం, అలాగే బుద్ధి చెప్పే వాక్యం, అలాగే ఖండించే వాక్యం. కాబట్టి వాక్యము ఏ కోణంలో బోధింపబడుతున్నా ఈ వ్యక్తి బహుశ్రద్ధగా వాక్యాన్ని వింటున్నాడు. ఆశీర్వాదాన్ని గురించి చెప్పినా వింటూ ఉన్నాడు, ఒకవేళ గద్దించే వాక్యం వచ్చినా దానిని కూడా వింటున్నాడు. మరి విని వెంటనే సంతోషముతో దానిని అంగీకరిస్తున్నాడు. అంటే ఈ వ్యక్తి సంఘములో మనము ఎవరు ఆ వ్యక్తిని చూచినా, అలాంటి విశ్వాసిని, అలాంటి క్రైస్తవుడును ఎవరు చూచినా మరి తక్కువని ఏమని చెప్పగలమంటే చాలా ఆత్మీయుడు, చాలా ఆత్మీయురాలు. మరి ఇక్కడ వారు చాలా చక్కగా ఆత్మీయ జీవితంలో వారు చక్కగా ఎదుగుతూ ఉన్నారు, బలపరచబడుతున్నారు. చాలా మంది అలా అనుకుంటూ ఉన్నాం సంఘములో. వారు కూడా మరి వాక్యము విని వెంటనే సంతోషముగా అంగీకరించే ఆ వ్యక్తి కూడా మరి ఇప్పుడు అతనికి తనకు తాను ఏమనుకుంటాడంటే, నేను వాక్యాన్ని బాగా వింటూ ఉన్నా, ఇదిగో సంఘమునకు క్రమముగా సంఘ సహవాసములో మరి నేను కలుసుకుంటూ ఉన్నా, చక్కగా వాక్యాన్ని వింటూ నేను చక్కగా ఇదిగో వాక్యాన్ని అంగీకరిస్తూ ఉన్నా, నేను మరి నా మట్టుకు నేను ఆత్మీయుడుగా ఆత్మీయురాలుగా ఉన్నాను, అలాగే మరి చక్కగా నేను బలపరచబడుతున్నాను, చక్కగా ఆత్మీయ జీవితంలో ఎదుగుతున్నాను. అంటే మరి ఎవరి మట్టుకు వారు మరి పర్వాలేదు, నా క్రైస్తవ ఆధ్యాత్మిక జీవితం చాలా బాగుంది, వెరీ గుడ్ అనుకుంటూ ఉన్నాను. కానీ ఇక్కడ వాక్యాన్ని గమనిస్తే, ఇక్కడ మరొక మాట మనం గమనిస్తే 21 వచనంలో, అయితే అతనిలో వేరు లేనందున. అదేంటి? సంఘ సహవాసం ఉంది, వాక్యమును చాలా చక్కగా వాక్యమును వినే క్రైస్తవుడు క్రైస్తవురాలు మరి చక్కటి ఎందుకు మరి ఇక్కడ వాక్యాన్ని చక్కగా వింటూ వాక్యము కొరకైన దాహము, వాక్యము కొరకైనటువంటి ఆత్మలో తీవ్రత కలిగినటువంటి వారు మరి చక్కగా వాక్యాన్ని వింటున్నారు. వాక్యమును ఎక్కడ వాక్యము బోధించబడుతున్నా చక్కగా వాక్యమును వినుటలో సమయాన్ని కేటాయించే వ్యక్తి మరి అతని మట్టుకు ఆమె మట్టుకు మరి నేను బాగా ఆధ్యాత్మికతలో ఉన్నాను అనుకుంటూ ఉన్నారు. సంఘము వారు చూసినప్పుడు వారు కూడా అది అనుకుంటున్నారు. అయితే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే అతనిలో వేరు లేనందున. మరి వేరు లేదు అని బైబిల్ చెప్తుంది. మరి ఏంటి? మరి అతనిలో మరి వేరెందుకు లేదు? అన్ని బాగా ఉన్నాయి ఇప్పటి వరకు తన ఆధ్యాత్మిక జీవితం మరి ఇప్పుడు ఒక్కొక్కటి చాలా చక్కగా ఉన్నాయి. కానీ ఇక్కడ అయితే అతనిలో వేరు లేనందున. మరి ఎందుకు వేరు లేదు?
కారణం ఏంటి, ఎందుకు వేరు లేదు, కారణం ఏంటి అని మనం గమనిస్తే, మరి ఇక్కడ ఈ రాతినేలను విత్తబడిన విత్తనాన్ని పోలిన ఈ క్రైస్తవుడు లేక విశ్వాసి మరి వాక్యమును వింటున్నాడు, సంతోషముగా వెంటనే దానిని అంగీకరిస్తున్నాడు. కానీ ఆ తర్వాత అది అసంపూర్ణంగా ఉంది, అది సంపూర్ణంగా లేదు ఆ విశ్వాస జీవితం. వాక్యాన్ని విన్నాడు, మంచిది, వాక్యాన్ని వెంటనే సంతోషముగా అంగీకరించాడు, ఇంకా చాలా మంచిది, మెచ్చుకోవలసిన విషయం. కానీ ఆ తర్వాత దానిని పాటించాలి కదా, ఆ వాక్యాన్ని గైకొనాలి కదా. వాక్యాన్ని విన్నాడు, వెంటనే సంతోషముగా అంగీకరించాడు, ఇక్కడ వరకు చాలు అనుకున్నాడు. కానీ వాక్యమును గైకొనాలి అన్న సంగతి మరిచాడు. ప్రియ సంఘము గమనించుదాం, ఈరోజు ఒకసారి ఆలోచన చేద్దాం. వేరు లేదు అంటే ఇదే అతనిలో ఉన్నటువంటి లోపం. అనగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వచనాన్ని దయచేసి చదువుదాం.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును.
బుద్ధిమంతుని పోలి ఉండెను. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి ఆ ఇంటి మీద గాని దాని పునాది బండ మీద వేయబడెను
వాన కురుసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు.
కనుక అది పడలేదు.
చాలండి. కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ప్రసంగాన్ని ముగింపులోకి వచ్చినప్పుడు ముగింపు మాటలు ఇవి. మరి ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట, నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు. కాబట్టి ఇక్కడ సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్తున్నారు? 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం 23వ వచనం వరకు వాక్యమును బోధించి ముగింపులోనికి వస్తూ 24 వచనం అంటున్న మాట, నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు. కాబట్టి ఇప్పుడు మాటలు, దేవుని మాటలు విన్నాడు, ఆ మాటలు అంగీకరించాడు. తర్వాత యేసుప్రభు చెప్తున్న మాట, వాటి చొప్పున చేయు ప్రతివాడును. కాబట్టి ఏదైతే సత్యవాక్యమును విన్నాడో సత్యవాక్యము చొప్పున చేయాలి. అలా చేసిన వారు ఎవరు అంటే బైబిల్ చెప్తున్న మాట, మరి పునాది బండ మీద వేయబడును గనుక అది పడలేదు. కాబట్టి మరి దేవుని మాట విని వాటి చొప్పున చేయువాడు బండ మీద పునాది వేయబడిన ఇంటిని పోలి ఉన్నాడు. అలాగే 26 వచనంలో, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుని పోలి ఉండును. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం విని వాటి చొప్పున చేయువాడు వారికి పునాది ఉంది. వాక్యము విని వాటి చొప్పున చేయని వారికి పునాది, ఫౌండేషన్ లేదు. గమనించుదాం. మరి పునాది ఉన్న ఇల్లు గాలి వచ్చినా వరదలు వచ్చినా పడలేదు అని రాయబడింది. కానీ పునాది లేకుండా ఇసుక మీద కట్టబడిన ఇల్లు గాలి వచ్చినప్పుడు అది పడిపోయినట్లుగా వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ఇక్కడ వేరు ఏంటి అంటే, మరి ఒక కారణము, వాక్యాన్ని వింటున్నాడు, వాక్యాన్ని వెంటనే సంతోషంగా అంగీకరిస్తున్నాడు, కానీ వినిన వాక్యానుసారమైన క్రైస్తవ జీవితం లేదు. బైబిల్ గ్రంథంలో మనము 66 గ్రంథాలు గమనిస్తే ఒకటే మాట మనకు కనిపిస్తూ ఉంటది. మరి ఇప్పుడు వాక్యమును గైకొనమని బైబిల్ చెప్తుంది. మరి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఒకానొక సభలో యేసు ప్రభు వారు కూడా చెప్పిన మాట ఇదే, వాక్యము విని దానిని గైకొనువారు మరి మరి ధన్యులు. ప్రకటన 1:3లో కూడా చదువువారు, వినువారు, గైకొన్నవారు ధన్యులు. కాబట్టి ఇక్కడ చదువుట, వినుట ఆ రెండు మాత్రమే కాదుగా, చివరిలో గైకొనుట ఇది చాలా ప్రాముఖ్యం. దగ్గర సంఘం ఈరోజు ఒకసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ వేరు లేకపోవటానికి కారణం ఏంటంటే వాక్యము చొప్పున చేయటం లేదు, వాక్యాన్ని పాటించుట లేదు, వాక్య అనుకరణ క్రైస్తవ్యం లేదు. కాబట్టి ఇప్పుడు ఏం లేదంట, వేరు లేదు, అనగా పునాది లేదు. దగ్గర సంఘంలో గమనించుదాం. ఈరోజు ఒకసారి జాగ్రత్తగా మనము గమనించుదాం. మరి ఇప్పుడు పునాది లేదు కాబట్టి మరి దేవుని వాక్యం అంటే ఈ పునాది లేదు లేకపోతే వేరు లేదు అంటే దాని అర్థం ఏంటంటే, ఒక మాట మీకు నేను చూపించి నేను ముందుకు వెళ్ళాలని ఇష్టపడుతున్నా. యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 12వ అధ్యాయము 2వ వచనాన్ని దయచేసి చదువుదాం.
నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములు ఇచ్చుచున్నారు. కాబట్టి చాలండి, యిర్మీయా ప్రవక్త దగ్గరకు వచ్చిన దేవుని వాక్కు మనం గమనిస్తే, నీవు వారిని నాటుచున్నావు, వారు వేరు తన్నుచున్నారు, వారు ఎదిగి ఫలములను ఇచ్చుచున్నారు. కాబట్టి దేవుడు నాటాడు. కాబట్టి ఇప్పుడు వేరు తన్నుచున్నారు. వేరు ఎక్కడుంది? భూమి లోపల ఉంది. కాబట్టి ఇప్పుడు వేరు తన్నుతూ ఉంది. ఎక్కడికంటే భూమిలో లోపలికి ఆ వేరు తన్నుతున్నప్పుడు మరి ఇప్పుడు పైన కనిపిస్తున్న ఈ చెట్టు అది ఎదిగి ఫలములను ఇస్తూ ఉంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఈరోజు ఆలోచించాలి, ఒకవేళ వేరు మరి తన్నుకపోతే, ఒకవేళ వేరు లేకపోతే ఈ చెట్టు ఎదిగే అవకాశము లేదు. ఈ చెట్టు ఎదగకపోతే ఫలాలు కాయటం కూడా కష్టమే. కాబట్టి రోజు ఈ చెట్టు ఎదగాలి అంటే, ఈ చెట్టు ఫలించాలి అంటే ఆ చెట్టుకు ప్రాముఖ్యం ఏంటంటే వేరే. ఈరోజు మరి ఇప్పుడు ఆ చెట్టు మరి ఏ సపోర్టుతో అది నిలబడి ఉంది అంటే వేరుల సపోర్ట్, వేరే దానికి బలం. డబ్బులు ఆ సంఘంలో గమనించుదాం. కొన్నిసార్లు కొన్ని చెట్లు మనం పెరుగుతున్నప్పుడు ఆ వేర్లు చాలా బలంగా ఉంటాయి, అవి పెరగడానికి చాలా కష్టంగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, మరి ఎప్పుడైతే వేరు తన్నిందో ఆ చెట్టు ఆటోమేటిక్గా ఎదిగి అది ఫలిస్తూ ఉంది అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అలాగే ఒక మాట మీకు నేను గుర్తు చేయాలి. రాజులు రెండవ గ్రంథము 19వ అధ్యాయము, రాజులు రెండవ గ్రంథము 19వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం.
యూదా వంశములో
యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును.
తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి మీదికి ఫలించును.
కాబట్టి ఇక్కడ దేవుడు యూదా వంశములో మరి ఆ మిగిలిన వారిని గురించి ఇక్కడ రాయబడిన మాట. మరి ఇక్కడ క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును. కాబట్టి క్రిందికి వారు వేరు తన్నుతున్నారు, మీదికి వారు ఎదిగి ఫలిస్తున్నారు. అపోస్తలుడైన పౌలు గారు ఇంకొంత వివరంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము ఎఫెసీ 3వ అధ్యాయము 15, 18 కలిసి ఉన్నాయి. నేను చదువుతా. అక్కడ ఆ క్రింద 18లో 4వ లైన్లో మనం చూస్తే, ప్రేమ యందు వేరు పారి స్థిరపడి. ఏంటి? వేరు పారి స్థిరపడి. అంటే ఇప్పుడు వేరు ఎప్పుడైతే అది క్రిందకు తన్నటం మొదలుపెట్టిందో, ఎప్పుడైతే వేరు అది క్రిందకు తన్నటమే కాదు కానీ అది వేరు పారినట్లుగా, అంటే ఈ వేరు లోపల భూమిలో అది విస్తరిస్తూ ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఎప్పుడైతే వేరు పారిందో తర్వాత ఏమైందంట? స్థిరపడి. నా ప్రియ సంఘంలో గమనించుదాం. అంటే ఈ వ్యక్తి ఎవరు అంటే సంఘ సహవాసం ఉంది, వాక్యము వినే ఆసక్తి ఉంది, ఆసక్తితో పాటు వెంటనే సంతోషముతో వినిన వాక్యమును అంగీకరిస్తున్నాడు. కానీ ఇతనిలో వేరు లేదు. కారణం ఏంటంటే వాక్యమును గైకొనుట లేదు కాబట్టి ఇతనిలో మరి స్థిరత్వం లేదు. ఇతను స్థిరపడల. ఇతను మరి పునాది లేదు అసలు. ఇదో ఒకసారి జాగ్రత్తగా మనము గమనించుదాం. నా ప్రియ సహోదరుడా, సహోదరి, మరి ఇతను స్థిరము లేదు, స్థిరత్వము తన జీవితంలో లేదు అనే సమయంలో మీ గమనానికి తీసుకొని వస్తూ ఉన్నా. మరి ఇక్కడ దేవుని వాక్యాన్ని గమనిస్తే ఆ వ్యక్తిని గురించి ఏమని రాయబడిందంటే, మరి మత్తయి సువార్త 13:21, దయచేసి మరొకసారి మనం గుర్తు చేసుకుందాం.
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలం నిలుచును.
అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును, కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును.
కానీ వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతరపడును.
కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే కొంతకాలము మాత్రమే. ఈ భక్తి ఎంతకాలం అంటే కొంతకాలం మాత్రమే. ఈ క్రైస్తవ జీవితం, ఈ ఆత్మీయ జీవితం ఇది కొంతకాలం మాత్రమే. ఎందుకంటే స్థిరత్వం లేదు, అసలు వేరు స్థిరపడటానికి వేరు లేదు. మరి చెట్టు కనిపిస్తుంది కానీ, మొక్క కనబడుతుంది కానీ క్రింద వేరు లేదు. వేరు అది ఆ పారినట్లుగా, లేకపోతే వేరు అది భూమిలోనికి క్రిందకు తన్నినట్లుగా ఆ అనుభవం ఇక్కడ కనిపించటం లేదు. కాబట్టి కొంతకాలం మాత్రమే దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, కొంతకాలము నిలుచును అని దేవుని వాక్యములో మనం చూస్తున్నాం.
లూకా 8:13లో కొంతకాలము నమ్మి అనే మాట వైద్యుడు లూకా అక్కడ మరి రాయటం మనం గమనిస్తూ ఉన్నాం. కొంతకాలం నమ్మాడు. అయితే ఇతని ఆత్మీయ జీవితం ఏంటంటే లిమిటెడ్ గా ఉంది. ఇతని ఆధ్యాత్మిక జీవితం కొంతకాలం వరకే తన యొక్క క్రైస్తవ జీవితం వ్యాలిడిటీ. అయితే మరి ఇప్పుడు బైబిల్లో మనం గమనిస్తే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 10వ వచనాన్ని గమనిస్తే 7 సంఘాల్లో రెండవ సంఘమైన స్ముర్న సంఘం మనకు కనిపిస్తుంది. ఈ స్ముర్న సంఘమును గురించి మనం చూస్తే మనకు రాయబడిన మాట, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును.
10 దినములు శ్రమ కలుగును.
మరణము వరకు నమ్మకముగా ఉండుము.
మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమిచ్చెదను.
నేను నీకు
కాబట్టి రెండవ సంఘమైన స్ముర్న సంఘముతో మరి ఇప్పుడు దేవుడు యోహాను గారికి చూపించిన ప్రత్యక్షతలో మాట్లాడుతూ.